చర్చి లోపలికి వెళ్తున్నాం. క్రిస్మస్ డెకరేషన్స్ అంతా కూడా, అంటే క్రిస్మస్కి ముస్తాబు చేస్తున్నారు. Switch off mobile, photography not allowed అని చెప్పి బోర్డు అయితే పెట్టారు. మరి వెయ్యి ఎకరాలలో సుమారుగా ఇది అప్పట్లోనే, అంటే ఈ చర్చి ఒక ఇంకొక రీజన్ ఏంటంటే ఆయన థామస్ వాకర్ గారు, అంటే ఈ చర్చి ఫౌండర్, అప్పట్లో నైన్టీన్ ఇదిలో ఆయన సువార్థికుడిగా సికింద్రాబాద్ వచ్చి అప్పుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన ఉండే ఆ బిల్డింగ్ ఏమో కొంచెం పెద్దగా ఉండేది, చర్చి చాలా చిన్నగా ఉండేదట. అంటే దేవుడు ఉండాల్సిందేమో పెద్దగా ఉండాల్సింది పోయి నేను ఉండేది పెద్దగా ఉంటుంది, నా నేను దేవుడి కంటే గొప్ప ఇదిలో ఉండడం, హైట్లో ఉండడం అనేది అపరాధంగా భావించి ఎట్లయినా ఇక్కడ చాలా పెద్దదే నిర్మాణం చేయాలనే ఒక ఆలోచన అప్పుడు పుట్టినట్టుగా కూడా ఆయన ఆ చరిత్రలో రాసుకున్నారు. చూడండి, ఇప్పుడు రంగులు వేస్తున్నారు పెయింటింగ్స్ అన్నీ. ఏదైనా ఒక గొప్ప మానవ సమాజానికి మనుషులకు ఉపయోగపడి ఒక నిర్మాణం అనేది దీని వెనుక ఉన్న కారణం అంటే పదిహేను సంవత్సరాల పాటు ప్రజలకి మరి ఉపాధికి ఎంప్లాయ్మెంట్ కల్పించి వాళ్ళకి ఫుడ్ పెట్టి మరి ఇది చేయడం అనేది ఆ చర్చికి చర్చిలోనే ఒక హ్యూమానిటీ ఉందనేది మనకి అంటే ఒక రీజను. జనరల్గా ఏదో చరిత్రలో నిలిచిపోవాలి గొప్ప కట్టడంగా అనే ఇంటెన్షన్ కాకుండా మరి కరువు కాటకాల్లో చర్చిని నిర్మించడం అనేది గొప్ప విషయం. సో ఈ ఆర్కిటెక్చర్ కానీ ఇది కానీ చూస్తూ ఉంటే చాలా ఇదిగా ఇప్పుడు మనకి ఆ మిర్రర్లో దీనికంటే ఈ మిర్రర్ డిజైనింగ్ కూడా స్పెషల్ ఈ చర్చికి. దానిలోనే జీసస్కి సంబంధించిన వివిధ ఘట్టాలు మనకి ఆ మిర్రర్ పెయింటింగ్స్లో కనపడుతుంటే సన్ రేస్ పడినప్పుడు బాగా కనపడుతుంటాయి. లోపల ఇది చర్చి లోపల ఇది ఇది ఈ దృశ్యం చూడండి ఎంత బాగుందో. చెకోస్లోవేకియా దేశానికి చెందిన శిల్పకళాకారుల పనితనం కూడా ఇందులో ఉన్నట్టుగా చెప్తారు. చూడండి మనకి అంటే ఆ వర్క్ కానీ లోపల వర్క్ డిజైనింగ్ అతి ముఖ్యమైన, అంటే జీసస్ ఇదిలో ఆయన జీవిత జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టాలతో ఈ లోపల మిర్రర్ పెయింటింగ్స్ ఉన్నాయి. బాగా లైటింగ్ పడినప్పుడు బాగా ఇదవుతుంటాయి.
చూడండి, ఇది ప్రధాన మందిరం. అంటే ఇక్కడ పాస్టర్ గారు నిలబడి మరి ఇక్కడ సేవకుల్ని ఉద్దేశించి మరి సువార్త చెప్పేటువంటి ఈ పులి ఘట్టం. ఇది క్యాథడ్రల్ చర్చి. ప్రపంచవ్యాప్తంగా మరి ఉన్న ఈ బ్రాంచుల్లో క్యాథడ్రల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లోపల చూడండి, పాస్టర్ గారు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. లోపలికి వెళ్ళి అడిగినప్పుడు ఒక పది పదిహేను నిమిషాల్లో త్వరగా షూట్ చేసేయండి అని చెప్పి చెప్పారు. So I felt very happy. I'm very happy to cover it as first my అంటే ఫస్ట్ వ్లాగ్గా. చూడండి, ఇక్కడ సిలువ వేయబడ్డ కరుణామయుడి ఇది కనబడతా ఉంది మనకి. మరి అప్పట్లో మరి జీసస్కి సిలువ వేయడం వెనుక రాజ్యపరమైనటువంటి కారణాలు, ఆయన ప్రజలను రెచ్చగొడుతూ ప్రభ రాజ్యానికి వ్యతిరేకంగా చేస్తున్నాడు అని చెప్పి రోమన్ ఇదిలో ఆయన్ని సిలువ వేయటం జరిగింది. కానీ తను నమ్మిన ఇది కోసం ఆయన అంటే మీకోసం మీరు ఏడవండి, మీ బిడ్డల కోసం ఏడవండి అన్నారు జీసస్. అలాగే ప్రేమ, దయ, కరుణని కలిగి ఉండండి అని కూడా ఆయన ప్రపంచానికి తన జీవనంతో, తన జీవితంతో చాటి చెప్పారు. చూడండి, చర్చి పైన చర్చి పైన వందేళ్ల క్రితం కట్టిన ఈ చర్చి ఎంత బాగుందో. మరి చర్చి లోపల చూస్తున్నారుగా, కనపడుతున్న ఇదంతా కూడా అక్కడ పైన బాల్కనీ లాగా ఉంది. మెయిన్ ఆర్కిటెక్చర్ చాలా ఇది. తర్వాత చర్చి నిర్మాణం మీకు ముందే చెప్పినట్టుగా ఈ నిర్మాణం జరగడానికి జరిగిన ఒక కారణం అనేది అప్పట్లో మరి కరువు విపరీతంగా ఉన్న ప్రాంతంలో పదిహేను ఏళ్ల పాటు నిర్మాణం జరిపించి మరి ప్రజలను ఆదుకోవడం అనేది గొప్ప విషయం. అఫ్కోర్స్ బ్రిటిషర్స్ మన దేశాన్ని పరిపాలించారు, మన సంపదను దోసుకెళ్లారు, అయినా కూడా కొన్ని మంచి పనులు కూడా జరిగాయి అనటంలో సందేహం లేదు. మనకి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ స్ప్రెడ్ అవటం కానీ, మరి రైల్వే ఇది అఫ్కోర్స్ వాళ్ళు మార్కెట్ రిగార్డింగ్ చేసుకున్నా కూడా రైల్వేస్ డెవలప్ అవ్వటం, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో Mumbai to Thana first railway line వేయడం అనేది మనం చూసాం. సో ఈ చర్చి అంటే నేను అప్పుడప్పుడు నా ఫ్రెండ్స్తో కలిసి నేను చర్చికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల ఈ చర్చి, ఇంత పెద్ద చర్చి నేను ఎప్పుడు చూడలేదు నా లైఫ్లో. ఈ నిర్మాణ శైలి కానీ ఇది కానీ, అంటే కొంత మైసూర్ ప్యాలెస్ నేను లోపల అప్పుడు విజిట్ చేశాను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఆ లోపల ఇటువంటి ఇది కనపడింది నాకు. ఈ అంటే ఇప్పుడు మనం కెమెరాలో కనబడుతున్న ఈ ఈ ఉంది కదా ఆర్కిటెక్చరు, అది చూడండి, అది టాప్ మైసూర్ ప్యాలెస్లో కొంత చూడొచ్చు ఈ తరహా నిర్మాణం. సో ఇది అక్కడ ప్రధాన ద్వారం వెనక మనకి కనబడుతుంది కదా, అది ప్రధాన ద్వారం అన్నమాట. ఒక దగ్గర కొంతమంది సేవకులకి ఆయన పాస్టర్ గారు ఏదో వాక్యం చెప్తా ఉన్నారు. ఇలా vlogs ఎందుకు ఏం చేస్తున్నారని అడిగారు నన్ను లోపల. ఇది ఇది ఫస్ట్ వ్లాగ్ ఇలా చేయడానికి నాకు మెయిన్ ఈ చర్చి నిర్మాణానికి అంటే పనికి ఉపాధి హామీ కరువు కాలంలో ప్రారంభించడం అనే ఒక కారణం నచ్చింది. దీంట్లో ఉన్న ఈ హ్యూమన్ యాంగిల్ బాగా నచ్చిందని చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళు అంటే వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఏదో తీయకూడదు అనే ఉద్దేశాలు ఎక్కడ వ్యక్తపరచలేదు, త్వరగా కానీ తీసేసుకొని వెళ్ళండి అన్నట్టుగా చెప్పారు. సెక్యూరిటీ వాళ్ళు అయితే ముందు పర్మిషన్ తీసుకోండి, లేదంటే తర్వాత మళ్ళీ మమ్మల్ని ఇదంటారని చెప్పి చెప్పారు. చూసారు కదా ఈ డోర్స్ కానీ ఇవి కానీ చూడండి, ఇవి బహుశా మన కర్ణాటక శాండిల్వుడ్ ఇది తరహాలో ఉన్నాయి వుడ్డు. చూడు ఇటురా గురువే, ఇది వుడ్డేగా, మొత్తం వుడ్డే. ఈ పిల్లర్స్ చూడండి ఇవి ఎంత ఉన్నాయో. లోపల చాలా మంది కూర్చోవచ్చు. ఆ బాల్కనీల్లో కూడా మరి అక్కడ కూడా కూర్చోవచ్చు. ఇవి కుర్చీలు. సండే ప్రేయర్స్ జరుగుతాయి అనుకుంటా బాగా, ఉపవాస ప్రార్థనలు కానీ అవి కానీ. బిలీవర్స్కి వాళ్ళకి మొత్తం ఐడియా ఉంటుంది ఉపవాస ప్రార్థనలని, బుధవార ప్రార్థనలని. So I'm very happy to cover this uh, historical church which has a great noble cause to construct this. అంటే ఎన్నో చర్చిలు ఉన్నాయి దేశవ్యాప్తంగా, కానీ మెదక్ చర్చుకున్న ప్రత్యేకత అంటే ఆర్కిటెక్చర్ పరంగా అలాగే నిర్మాణ పరంగా అనేక విధాలుగా ఈ చర్చికి అంటే ఏదైనా ఒక చరిత్రలో గొప్పగా నిలబడిపోయేది ఎప్పుడు, అది గొప్పగా అంటే ప్రజలకు ఉపయోగపడినప్పుడు. ఆ వేలో అంటే అసలు ఈ చర్చి నిర్మాణమే మరి అప్పుడు ఇదవడం అనేది నాకు బాగా బాగా టచ్ చేసినటువంటి అంశం. మరి నిజామ్స్ టైంలో, నవాబుల టైంలో ప్రజలు ఎలా ఉండారు అనేది మనకు చరిత్ర ఏదో చెప్తుంటుంది. కానీ నిజంగా అంటే ఒక దేవుడు ఇదిలో ఆధ్యాత్మిక ఇదిలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రజలకు సేవ చేయాలనుకున్నప్పుడు ఎక్కడైనా కూడా వాళ్ళు అల్టిమేట్గా చేస్తుంటారు. ఆయన కూడా అంటే థామస్ వాకర్ అనే ఆయన చర్చి వ్యవస్థాపకులు ఆ ఆలోచన కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసిన విధానం పదిహేను ఏళ్ళ పాటు అంటే ప్రజల కోసమే నిర్మాణం చేశారేమో అసలు వాళ్ళ ఆకలి తీర్చడానికి అన్నట్టుగా అనిపించింది నాకు మొత్తం మీద. సో మరి నిజాము అప్పటి నిజాం నవాబులు వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మా చార్మినార్కి మించి హైట్ ఉండకూడదని ఒక ఇదిలో అది ఆంక్ష పెట్టడం వలన హైట్ తగ్గింది. లేకపోతే ఇంకా ఎక్కువ హైట్ ఉండేది. అంటే మనం బర్డ్ వ్యూ నుంచి కవర్ చేస్తే చాలా బాగుంటుంది. కోర్స్ చాలా యూట్యూబ్ ఇదిలో కూడా ఉన్నాయి మెదక్ చర్చికి సంబంధించి బర్డ్ వ్యూ విజువల్. నాకు సాధ్యపడదు మనకి.